ఒక ఫ్లాట్లో డోర్ బెల్ మోగింది. ఇంట్లో ఒంటరిగా ఉన్న మహిళ తలుపు తీసింది. బిచ్చగాడు భవతీ భిక్షాందేహి అన్నాడు. మహిళ ఇదిగో తీసుకో అయ్యా అన్నది. బిచ్చగాడు తల్లి కొంచెం గుమ్మం ఇవతలికి వచ్చి వేస్తారా అన్నాడు. మహిళ గుమ్మం దాటి రాగానే బిచ్చగాడు ఆమె చేయి పట్టుకొని హహహ నేను బిచ్చగాన్ని కాను రావణుడిని అన్నాడు. అందుకామె హహహ నేను కూడా సీతను కాను పని మనిషిని అన్నది. కథ ఇంతటితో అయిపోలేదు. రావణుడు హహహ సీతను తీసుకెళ్ళినందుకు ఇప్పటికీ బాధపడుతున్నాను. అదే నిన్ను తీసుకెళ్తే మండోదరి కూడా సంతోషపడుతుంది, తనకు కూడా పని మనిషి అవసరం ఉంది అన్నాడు. మహిళ హహహ పిచ్చివాడా, సీత కోసం రాముడొక్కడే వచ్చాడు, నా కోసమైతే మా కాలనీ మొత్తం వస్తుంది అన్నది. అబ్బాయి నా హృదయం ఖాళీగా ఉంది వచ్చేయవా అన్నాడు. అమ్మాయి చెప్పు ఖాళీగా ఉంది తీయాలా అన్నది. అబ్బాయి ఓసి పిచ్చిదానా, నా హృదయం ఏమైనా గుడి అనుకుంటున్నావా, చెప్పులు వేసుకొనిరా ఫర్వాలేదు అన్నాడు. సార్ సార్ బార్బర్ షాప్కి ఎలా వెళ్ళాలి అని ఊరికి వచ్చిన పెద్ద మనిషి బాబును అడిగాడు. జుట్టు బాగా పెంచుకొని వెళ్ళాలి చెప్పాడు ఆ బాబు. రైటర్ నిర్మాత గారు, మన కథలో హీరోకి ఒక చెయ్యి ఉండదు, హీరోయిన్కి ఒక కన్ను ఉండదు, విలన్కి ఒక కాలు ఉండదు, ఎలా ఉంది అన్నాడు. నిర్మాత సినిమా తీస్తే నేనుండను అన్నాడు. చీర కొనిద్దామని భార్యను షాపుకు తీసుకెళ్లాడు భర్త. భార్య ఓ వంద చీరలు సెలెక్ట్ చేసి పక్కన పెట్టింది. వాటిలో నుంచి ఓ ఇరవై ఐదు చీరలు షార్ట్ లిస్ట్ చేసి వాటిలో నుంచి మళ్ళా ఓ ఐదు చీరలు సెలెక్ట్ చేసింది. ఫైనల్గా ఒక చీర కొన్నారు. దీనంతటికీ ఓ ఐదు గంటల సమయం పట్టింది. బాగా బోర్ ఫీల్ అయిన భర్త కారులో ఇంటికెళ్తూ అన్నాడు, మనకన్నా ఆడమ్ ఈవ్లు బెటర్, హాయిగా ఆకులు కట్టుకొని తిరిగేవారు. దానికి భార్య విలాసంగా, ఎవడికి తెలుసు ఈవు ఆకుల సెలక్షన్కి ఆడమ్ని ఎన్ని చెట్లు ఎక్కించిందో అంది. అంతే, భర్త అదుర్స్.